YCP అధినేత మాజీ సీఎం jagan నేడు Pulivendula కు చేరుకోనున్నారు. ఉదయం 11 గంటలకు tadepalli నుంచి బయలుదేరి Pulivendula కు వెళ్లనున్నారు. 2 రోజుల పాటు Pulivendula లోనే బస చేయనున్నారు. ఇవాళ జరిగే అసెంబ్లీ సమావేశాలకు jagan గైర్వా హాజరవుతున్నట్లుగా తెలుస్తుంది. స్పీకర్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి దూరంగా ఉండాలని YS Jagan భావించినట్టు సమాచారం. ఎన్నికైన సభాపతిని అధికార విపక్ష నేతలు ఆయన స్థానంలో కూర్చోబెట్టడం సంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమానికి jagan హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీ అధినేత మాజీ సీఎం jagan నేడు Pulivendula కు చేరుకోనున్నారు. ఉదయం 11 గంటలకు tadepalli నుంచి బయలుదేరి Pulivendula కు వెళ్లనున్నారు jagan. 2 రోజుల పాటు Pulivendula లోనే బస చేయనున్నారు. ఇవాళ జరిగే అసెంబ్లీ సమావేశాలకు jagan గైర్వా హాజరవ్వనున్నట్లు తెలుస్తుంది. స్పీకర్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి దూరంగా ఉండాలని వైసీపీ jagan భావించినట్లు సమాచారం. ఎన్నికైన సభాపతిని అధికార విపక్ష నేతలు ఆయన స్థానంలో కూర్చోబెట్టడం సంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమానికి jagan హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఓటమి ఓవరాల్ గా చూసుకుంటే 5 రోజుల పాటు కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రధానంగా ఏదైతే అధికారం కోల్పోయిన అనంతరం కూడా మొదటిసారి కడప జిల్లాకు రానున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు 5 రోజుల పాటు రాయలసీమ ప్రాంతంలోని ప్రధానంగా వైసీపీ నేతలతో కానీ లేదంటే కార్యకర్తలతో కూడా సమన్వయం చేసి సమీక్ష సమావేశం కూడా నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. Pulivendula లోనే 5 రోజుల పాటు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ 5 రోజుల పాటు ప్రధానంగా ఏదైతే వైసీపీ ఓటమిని సమీక్ష చేయనున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే కార్యకర్తలు కూడా నాయకులు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే Pulivendula లో చేరుకున్నారు. దాదాపు మరో గంటలో కడప విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గాన కూడా Pulivendula కు చేరుకోనున్నారు జగన్మోహన్ రెడ్డి.
Right Srinivas, thank you.